Hi friends, welcome to Vinay vlogs. ఈరోజు స్నానాల లక్ష్మీపురానికి అయితే వెళ్తున్నాము. ఇక్కడ స్నానాల లక్ష్మీపురము చాలా ఫేమస్. ఇక్కడ గుడి, శివాలయం. ఇక్కడ సీతారామచంద్రుల వారు ఇక్కడ విగ్రహాలకి ప్రాణప్రతిష్ఠ చేశారు. అందువల్ల ఇక్కడ స్నానాల లక్ష్మీపురం అనేసి పేరు ఫేమస్. ఇక్కడ స్నానాల లక్ష్మీపురం. ఇక్కడ కారులో వెళ్తున్నాము. ఈ లక్ష్మీపురం వెళ్ళాలంటే గండగపాడు రూట్ నుంచి వెళ్ళాలి.
అంత పొద్దున్నే అందుకే ఎడబెట్టారు.
పొద్దున్నే ఉంది. పార్కింగ్ ఇక్కడ పెట్టేసి ఇక్కడ నుంచి నడుచుకుంటూ వెళ్ళాలి టెంపుల్కి.
బాబు ఎక్కడెక్కడే తిప్పు శుభ్రంగా హాయిగా.
ఇక్కడికైతే టెంపుల్ కాడికైతే వచ్చేసినాము. దాదాపు 2 కిలోమీటర్స్ దూరం నుంచి ఆపేసిర్రు ట్రాఫిక్. వీళ్ళు ఏమీ లేకపోయినా కూడా లైట్ లేదు, ఏమి లేదు. ఈసారి మరి ఉన్నది లక్ష్మీపురంలో.
ఫైనల్లీ నడుచుకుంటూ అయితే వచ్చేసినాం ఇక్కడ శివాలయం కాడికి. అదిగో కనిపించేదే శివాలయం అది. కాకుంటే ఎర్లీ మార్నింగ్ మాత్రం ఈసారి ఎంతగానో రష్ అయితే లేదు. ఎప్పుడు మాత్రం చాలామంది క్రౌడ్ ఉంటుంది ఇక్కడ. అందులో ఈసారి ట్రాఫిక్ కూడా ఏమీ లేకున్నా సరే చాలా దూరం పార్కింగ్ అయితే అలాట్ చేశారు. మరి అది దేనికోసం అని అయితే మనకైతే ఐడియా లేదు. సో ఇక్కడికి వచ్చేసినాం మనమైతే, టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసినాం. ఇక్కడ క్యూ లైన్స్ ఉన్నాయి, ఫ్రీ ఉన్నది, పెయిడ్ క్యూ లైన్ ఉన్నది. అండ్ మనమైతే అభిషేకం చేయించుకుందామని అయితే డిసైడ్ అయినాము. అభిషేకానికి అయితే వెళ్తున్నాము.
అభిషేకం కౌంటర్స్ వచ్చేసి అయితే బయట పెట్టారు ఈసారి. ఇంతకుముందు ప్రతిసారి అయితే టెంపుల్లోనే అభిషేకం కూడా మనతోటి చేయించేవాళ్ళు, టైగర్ చేసేటోళ్ళు, మనం అన్ని అందించేటోళ్ళు. సో అభిషేకానికి మాత్రం బ్యాచ్ అయితే చాలా రెడీగా ఉన్నది. ఒక బ్యాచ్ మేమైతే టికెట్ తీసుకున్నాము. టికెట్ వచ్చేసి అయితే ఫేర్ వచ్చేసి 200 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు ఈచ్ టికెట్ ఒక ఫ్యామిలీకి. అదైతే క్యూ లైన్, అటు అంతా షాప్స్ అయితే ఉన్నాయి మనకి. ఇగో మా అత్తయ్య మామయ్య వాళ్ళు కూడా వచ్చారు, మీ ఇక్కడికి వచ్చాక కలుసుకున్నారు. ఫైనల్లీ మనం అయితే అభిషేకంలో అయితే కూర్చున్నాము. అభిషేకం ఆల్రెడీ చేసింది ఇది. మన కోసం మొత్తం మళ్ళీ క్లియర్ చేసేసి అభిషేకానికి అయితే రెడీ చేసేసారు.
ఓం మండలో జన్మనే స్వాదమిత్రాయ వరుణాయ వాయవే బృహస్పతయే పదమాగమదాభ్యాః యా పరణీర్యాబలాయ జరస్వనీ బృహస్పతి ప్రదోదాస్థానో ఓం చందగుం వసః. ఓం నమో భగవతే రుద్రాయ. ఓం నమో నమస్తే
సంగత యువానో మృగన్నత్రమగ్రం
షోడశతే విగోచరశ్చ మే అష్టావిగోచరశ్చ మే ద్వాత్రిగోషశ్చ మే షట్త్రిగుంశశ్చ మే లక్ష్మే వాదశ్చ ప్రతిపశ్చాభిజచ్చ కవదశ్చ శివశ్చ మూర్ధాచ విష్ణుశ్చాంజాయనశ్చాన్యశ్చ మోహితాభిషేకో అస్తు.
సమర్పయామి. జ్యేష్ఠాయ నమః. వస్త్రం సమర్పయామి. శ్రేష్ఠాయ నమః. ఉపవీతం సమర్పయామి. రుద్రాయ
పక్క వాళ్ళకి ఇచ్చేయండి వెంటనే, అందరికీ వెళ్ళిపోవాలి. అది అందరు తలా కొద్దిగా పుట్టు పెట్టుకోవాలి.
నిధనపతయే నమః.
ఓం నిధనపదాంతికాయ నమః.
ఓం ఊర్ధ్వాయ నమః.
ఊర్ధ్వలింగాయ నమః.
ఓం హిరణ్యాయ నమః.
ఓం హిరణ్యలింగాయ నమః.
ఓం సువర్ణాయ నమః.
ఓం సువర్ణలింగాయ నమః.
దివ్యాయ నమః.
లింగాయ నమః.
ఓం భవాయ నమః.
ఓం ఆత్మలింగాయ నమః.
పరమాయ నమః.
ఓం పరమలింగాయ నమః.
ఏతద్వామస్య సూర్యస్య సర్వలింగస్థాపయతి పాణిమంత్రం పవితాయ నమః.
ఈశానాయ త్రినేత్రం చ త్రియాయుధం.
శ్రీగంగ కదలీఫల కర్పూరనారాయణ దేవతస్యాం ఓం గౌరీ ప్రజయామ శ్రీ గంగా పార్వతీ రామేశ్వర దేవతా భవానీ శంభు. అందరూ కూడా కలగట్టుకోండి. నమస్కరోమి. హర నమ పార్వతీపతే
హర మహాదేవ శంభో శంకర.
బోలో శంకర భగవానికి.
అభిషేకం అయితే పూర్తిగా కంప్లీట్ అయిపోయింది. మనమైతే పక్కన కూడా వీడియో షూట్అవుట్ చేద్దామనేసి ఇక బయటకు వచ్చేసాము. చూసారు ఎంత నేచర్ ఎంత బాగుందో. ఇక్కడైతే స్వీట్స్ అవన్నీ తయారు చేసి ఉంటారు, మిఠాయి ఇవన్నీ షాప్స్ అవన్నీ. ఇక్కడే అయిపోయింది, అభిషేకం అయిపోయింది. అభిషేకం నుంచి
బయటకైతే వచ్చేసాము. బయటకు వచ్చాక ఇక మా ఫ్యామిలీ, మా మామయ్య వాళ్ళు, మా అమ్మ, మా నాన్న అయితే వచ్చేసాము. లోపలికి దర్శనం కోసం అయితే క్యూలో లైన్లో నించున్నాము. లోపలికి వచ్చేసి దర్శనానికి మాత్రం చాలా టైం వెయిట్ చేసాము ఇక్కడ. దాని తర్వాత ఫైనల్లీ దర్శనం లోపలికైతే టెంపుల్లోకి వెళ్ళాము. టెంపుల్ ఇది చాలా పురాతన కాలం అయింది కాబట్టి చాలా కిందకి ఉన్నది టెంపుల్ అంతా. దర్శనం కూడా కంప్లీట్ చేసేసుకొని బయటకు వచ్చేసినాం. ఇది టెంపుల్ వ్యూ, ఇదంతా టెంపుల్. ఇది చాలా పురాతన కాలమైన టెంపుల్ ఇది. సో అందువల్ల మొత్తం పాతగా ఉంటుంది. అండ్ ఇది మారేడు చెట్టు. మారేడు చెట్టు కాడ కూడా మనం పూజ చేసేసుకున్నాము. మారేడు చెట్టు శివుడికి చాలా ప్రీతికరమైన వస్తువు. ఇక్కడ మారేడు దళాలు శివుడికి సమర్పిస్తే చాలా పుణ్యం దొరుకుతుంది అనేసి ప్రతీక. ఇది టెంపుల్. అండ్ ఇక్కడ మొత్తం అయితే దర్శనం అంతా అయిపోయిన తర్వాత బయటకు వచ్చేసి కూర్చొని మా ఫ్యామిలీ మెంబర్స్ తోటి అంతా చిట్ చాట్ చేసాము. అలాగా కొబ్బరి చిప్ప పగలగొట్టుకొని అలా టెంపుల్లో తింటుంటే ఆ ఫీల్ వేరుంటుంది కదా, అలా కొబ్బరి పగలగొట్టేసేసుకొని తినేసినాము. దాని తర్వాత ఇక్కడ నుంచి అయితే బయటికి వెళ్ళటానికి అయితే ఇక రెడీ అయిపోతున్నాము. ఎందుకు బయట మాత్రం చాలా క్రౌడీగా ఉన్నది. మేము వచ్చినప్పటికి ఇంత క్రౌడ్ లేదు, ఇప్పుడు చాలా క్రౌడ్ పెరిగిపోయింది. ఎందుకు అంటే ఇంకా టైం అయ్యే కొద్ది ఇంకా చాలా క్రౌడ్ వస్తూనే ఉంటుంది. ఇక స్వామివారి ప్రసాదాలు 2 లడ్డూలు వచ్చేసేసి 40 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. ఈ టెంపుల్లో మనం దిగిన ఫొటోస్ అయితే ఇవి. ఇక్కడ మాత్రం చాలా క్రౌడ్ ఉన్నది. ఇది కింద మొత్తం షాప్స్, దుకాణాలు కాడ ఇక్కడ ఇది ఫొటోస్ అయితే దిగాము.
టెంపుల్లో ఫోటోలు దిగిన తర్వాత అయితే మనం కిందికి వెళ్ళిపోతున్నాము. మొత్తం నేషనల్ ఫోర్స్ కూడా, సెక్యూరిటీ ఫోర్స్ కూడా వచ్చేసింది. ఎందుకంటే ఇది భట్టి గారి వాళ్ళ ఊరు కాబట్టేసి, ఇక్కడ ఆయన ఉప ముఖ్యమంత్రి కాబట్టి ఇక్కడ మొత్తం వాళ్ళకి సంబంధించి సెక్యూరిటీ సిస్టమ్ పెట్టేసుకుంటారు. వాళ్ళకి ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా అంతా. ఇవన్నీ షాప్స్, దుకాణాలు, బొమ్మల కొట్లు. ఇక్కడ బొమ్మలకి చాలా ఫేమస్. లక్ష్మీపురం వస్తే ఇంతకుముందు చిన్నప్పుడైతే బొమ్మలు కొనుక్కోకుండా పోకపోయే వాళ్ళం. బొమ్మలు కొనికపోతే పిచ్చి ఏడ్చేటోళ్ళం. ఇదైతే మిఠాయి కొట్లు. మిఠాయి మాత్రం సూపర్ ఉన్నది. ఇక్కడ అంతా ఇక్కడే తయారు చేసేసి ఇక్కడే సేల్ చేస్తుంటారు మిఠాయి. కిలో వచ్చేసేసి 200 రూపీస్ దాకా ఛార్జ్ చేస్తున్నారు. ఇవి కట్టి మిఠాయి, చక్రాలతోటి చేస్తారు, కట్టి మిఠాయి అంటారు దీన్ని. ఇంకోటి బూందీ మిఠాయి. మీకాడేమంటారో కామెంట్ అయితే చేయండి తప్పకుండా. మిఠాయి అయితే తీసుకున్నాము, ఒక పావు కిలో తీసుకున్నాము. మిఠాయి తీసుకొని ఇట్లా టెంపుల్స్ అలా దర్శనానికి తిరుగుతూ ఉన్నాం. ఇంక ఇక్కడ బొమ్మల కొట్లు ఇవన్నీ చూస్తూ ఉన్నాము, మా బుడ్డోడికి తీసుకుందాం అనేసి బొమ్మలు. చిన్నప్పుడైతే చాలా ఎంజాయ్మెంట్ ఉండేది జాతరకు వస్తున్నామంటే. ఇక్కడైతే స్నానాలు ఇక్కడ నుంచి వైరా చెరువు నుంచి వాటర్ అయితే ఇక్కడికి వస్తాయి కాలువ ద్వారాగా. ఇక్కడైతే వాటర్ ఫ్లో అయితే ఉన్నది. వాటర్ అయితే
బాయ్, వెళ్ళిపోతున్నాం ఇక్కడ నుంచి. టెంపుల్ అయితే దర్శనం అయిపోయింది, హారతి అయిపోయింది, అభిషేకం అయిపోయింది, మొత్తం చేసేసుకొని మార్నింగ్ 5:30కి వచ్చినాం. కానీ చాలా టైం పట్టేసింది ఇక్కడ, 7 అయింది మొత్తం అయిపోయేసరికి. ఇక్కడ నుంచి టెంపుల్కి ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. మన కారు పార్కింగ్కి 2 కిలోమీటర్స్ ఉంది ఇక్కడ నుంచి. మళ్ళీ పార్కింగ్ అక్కడికి వెళ్ళేసి చేసేసుకోవాలి. చూసారు అన్ని మిఠాయి షాపులు. ఇక్కడ మిఠాయి మాత్రం ఫేమస్. ఈ తిరునాళ్ళప్పుడు మాత్రం బాగా చేసేసి ఇక్కడే చేస్తారు. ఇంకా అవతల పక్క అయితే తయారు చేస్తారు, ఇక్కడే తయారు చేసి ఇక్కడే సేల్ చేస్తారు మిఠాయి. ఇంకా కొద్దిసేపు అయితే ఫుల్ క్రౌడ్ ఉంటుంది. బస్సెస్ కూడా స్పెషల్ బస్సెస్ పెడతారు ఇక్కడికి. ఇప్పుడు ఇంకా తక్కువ ఇది, ఇంకా తర్వాతకి చాలా క్రౌడ్ ఉంటుంది. ఇది 3 డేస్ 5 డేస్ దాకా చేస్తారు ఇట్లా. ఆర్టీసీ బస్సులు కూడా స్పెషల్గా పెడతారు తిరునాళ్ళ కోసం అనేసి. గుడికాడ నుంచి మాత్రం చాలా దూరం నడుచుకుంటూ వచ్చేసి పార్కింగ్ అయితే ఇక్కడ పెట్టారు. దాదాపు ఒక 2 కిలోమీటర్లు నడుచుకుంటూ వెళ్ళాల్సి వస్తుంది పార్కింగ్. మరి ఈసారి ఫస్ట్ టైం ఇట్లా చాలా దూరం పెట్టి పార్కింగ్ పెట్టింది. ఆర్టీసీ బస్సులు మాత్రం గుడి దగ్గర దాకా వెళ్తున్నాయి. టోటల్ అయితే కంప్లీట్ అయిపోయింది. ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం. Thank you.